Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో స్పెషల్ డిఎస్సికి సంబంధించి మరొక ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. జీవో నెంబర్ టెన్ అనేది రిలీజ్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా స్పెషల్ డిఎస్సి అనేది మనకు గిరిజన అభ్యర్థులకు ప్రత్యేకంగా తీయబోతున్న విషయం అనేది అర్థమైంది. అయితే చూడండి, మనకు ఈ యొక్క గిరిజన అభ్యర్థులకు సంబంధించి పోస్టులు అనేవి మరొక ఎనిమిది వందలు కూడా పెరిగే అవకాశం అయితే ఉన్నట్లుగా తాజాగా సమాచారం. ఆ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ చదివి వినిపిస్తాను చూడండి. రాష్ట్రంలో గిరిజన సంక్షేమ శాఖ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న జీవో వన్ థర్టీ టూ సమస్యను వారంలో పరిష్కరిస్తామని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్ అయితే హామీ ఇచ్చారు. గిరిజన సంక్షేమ శాఖ ఉపాధ్యాయ సమస్యలపై మంగళవారం అమరావతిలో నిర్వహించిన సమన్వయ సమావేశంలో మంత్రి మాట్లాడారు. ఉపాధ్యాయులు చేపడుతున్న ఆందోళన విరమించాలని ఆర్థిక శాఖతో చర్చించి టీడబ్ల్యూ టీచర్ల ఈ యొక్క సమస్య అనేది పరిష్కరిస్తామన్నారు. అలాగే జీవో పది ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మంజూరైన పద్నాలుగు వందల తొంభై ఐదు పోస్టులకు అదనంగా మరో ఎనిమిది వందల పోస్టులను ప్రత్యేక డిఎస్సి ద్వారా భర్తీ చేసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నామన్నారు. సో ఇప్పటివరకు కూడా మనకు పద్నాలుగు వందల తొంభై ఐదు పోస్టులకు సంబంధించి జీవో నెంబర్ టెన్ టెన్ అనేది మనకు తెలపడం జరిగింది. అయితే మనకు మరొక ఎనిమిది వందల పోస్టులు అనేవి అదనంగా చేర్చేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. ఇది నిజంగా మనకు గిరిజన అభ్యర్థులకైతే చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ అవ్వకపోయినప్పటికీ కూడా మనకు జీవో నెంబర్ టెన్ అనేది పాస్ అయింది కాబట్టి ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ అనేది ఈ యొక్క మంత్లోనే వచ్చేస్తుంది. సో ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి. మనకు ఈ యొక్క స్పెషల్ డిఎస్సి అనేది మనకు జియో ఆల్రెడీ రిలీజ్ అయింది కాబట్టి వెంటనే ఈ యొక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే కోరడం అయితే జరుగుతుంది. చాలామంది మనకు తహసీల్దార్ని కూడా కలిసి వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. ఓకే, సో ఇక్కడ స్క్రీన్ మీద మీరు పరిశీలన చేయొచ్చు. ఏజెన్సీలో ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటన వెంటనే విడుదల చేయాలని మండలంలోని నిరుద్యోగులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారని చెప్పి కొయ్యూరుకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇది విశాఖపట్నంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఎన్నికల కోడ్కు ముందే ప్రత్యేక డిఎస్సి తీయాలని చెప్పి మరొక సమాచారం అయితే ఉంది. సాధారణ ఎన్నికల కోడ్ విధించేలోపే గిరిజన అభ్యర్థుల కోసం ప్రత్యేక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి అప్పలనాథ్ డిమాండ్ చేశారు. ఐటీడీఏ కార్యాలయం వద్ద గిరిజన సంక్షేమ శాఖ ఉపాధ్యాయులు చేపడుతున్న రిలే నిరాహార దీక్ష శిబిరాన్ని మంగళవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో పది ప్రకారం ఎన్నికల కోడ్ లోగానే ఈ యొక్క ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అనేది చేయన్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నాటికి ప్రత్యేక డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదల చేయకపోతే ఆందోళన చేస్తామన్నారు. గిరిజన సంక్షేమ శాఖ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించాలని డిమాండ్ అనేది చేయడం జరిగింది. ఓకేనా? సో ఖచ్చితంగా మనకు ఈ వీక్లో కానీ లేదంటే నెక్స్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా మనకు ఈ యొక్క డిఎస్సి సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్ అయితే మనకు రావచ్చు. మ్యాక్సిమం నోటిఫికేషన్ అనేది వీలైనంత త్వరగా రిలీజ్ చేసేందుకు కూడా అందరూ కూడా రెడీ అవుతున్నారు. సో ఖచ్చితంగా అతి ముఖ్యమైన అప్డేట్ వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు అందించడం అయితే జరుగుతుంది. Thank you, thanks for watching this video.